ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అరవై ఎనిమిదవ వర్ధంతిని అధికారులు విస్మరించారని కోరుతూ బ్రాహ్మణ సంఘం సేవా సంఘాల నెల్లూరు జిల్లా అధ్యక్షులు గుడ్లదాన వాసుదేవరావు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని కూరగాయల మార్కెట్ దగ్గరున్న టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహం వద్ద బ్రాహ్మణ సంఘం సేవా సంఘాల నెల్లూరు జిల్లా సభ్యులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘం సేవా సంఘాల నెల్లూరు జిల్లా అధ్యక్షులు గుడ్లదాన వాసుదేవరావు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు మే ఇరవైవ తేదీన అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరంలో ఉన్న దివంగత ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి నివాళులు అర్పించడానికి బ్రాహ్మణ సేవా సంఘం నెల్లూరు జిల్లా సభ్యులందరూ విగ్రహం దగ్గరికి రావటం జరిగిందని, విగ్రహం చుట్టూ మందు సీసాలు, వాటర్ బాటిల్, చెత్తా చెదారం దర్శనమిస్తున్నాయని, అంతేకాకుండా టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహం అంతా అపరిశుభ్రంగా కనిపిస్తుందని, ఆ విగ్రహం వైపు పారిశుద్ధ్యంపై అధికారులు కన్నెత్తి చూడకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వ అధికారంగా నిర్వహించాల్సిన దివంగత టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోవడం శోచనీయమన్నారు. మరలా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరలా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం అధికారులపై ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఇసుకపల్లి కామేశ్వరి ప్రసాద్, దుద్దుకూరు రమేష్, మద్దులపల్లి శ్రీధర్ శర్మ, I Jayalakshmi, Surapu Umadevi, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా యావత్ బ్రాహ్మణ సంఘాలందరూ కూడా వారి వర్ధంతిని పురస్కరించుకొని వారి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేశారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వారి విగ్రహం వద్ద మందు బాటిల్స్, కూరగాయలు, కోత పట్టలు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క మేము అందరూ విచ్చేసి చూసిన తర్వాత ఇది చూసి మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే అలనాడు ప్రకా మన మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయ్యడంతోనే మన బీదా రవిచంద్ర గారి ఇన్స్ట్రక్షన్ తోటి వారికి విన్నపించి ఆయన జయంతిని మనకి కానుకగా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా ఏర్పాటు చేశారు. కానీ అదే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎక్కిన తర్వాత ఈ వర్ధంతిలో ఈ రోజు ఈ విధంగా మాకు కనువింపు తెప్పించారు ఆయన. ఎందుకంటే ఈ రోజు ఇటువంటి ఇటువంటి విగ్రహం వద్దనే కాదు, ఏ విగ్రహం వద్ద కూడా ఇటువంటి లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి మరి కోరుతూ మా యొక్క ఈ అవమానాన్ని ప్రకాశం పంతులు గారికి ఈ అవమానం తీసుకొని మేమందరూ కూడా చాలా దిగ్భ్రాంతి తెలియజేస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి మరీ మరీ మేము అందరూ కూడా ప్రభుత్వానికి అధికారులకు కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి, మేము విన్నవించేది ఒకటి, మాకు మాకు కానీ ఇలాంటి విగ్రహాలు ఇచ్చేసిన అతి మహారాజులందరి దగ్గర కూడా ఇటువంటి దుస్థితి రానివ్వకుండా మీరందరూ కూడా చర్య తీసుకుంటారని చెప్పేసి మేము ఈ రోజున యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలందరూ కూడా డిమాండ్ చేస్తూ మరి ఒక్కసారి ఇటువంటిది మాకు కానీ ఇలాంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇతర అందరూ కూడా నాయకులు కానివ్వండి, వాళ్ళ విగ్రహాల దగ్గర కూడా ఇటువంటి లేకుండా చేస్తారని మరీ మరి చూసుకుంటాం. ఇంకొకసారి మీ అందరూ కూడా ఆ యొక్క మహనీయుడైనటువంటి ప్రకాశం పంతులు గారికి అమర్రాయి అని చెప్పేసి నివాళులు అర్పిస్తూ మేము ఇవాళ సాయంత్రము సాయంత్రం యావత్తు నెల్లూరులో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ వచ్చేసి ఆ యొక్క ప్రకాశం పంతులు గారికి పాలాభిషేకం పాలాభిషేకం చేస్తాం అనుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన పూర్తిగా నిరసన తెలియజేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం.
పేరు I Jayalakshmi, Shri Potti Sriramulu Nellore జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల మహిళా విభాగం అధ్యక్షురాలిని. నా పేరు I Jayalakshmi. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రం తొలి ముఖ్యమంత్రి ఆంధ్ర కేసరి బిరుదాంకితులైనటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి సందర్భంగా మద్రాసు బస్టాండ్ నందు స్థాపించబడిన మన టంగుటూరి ప్రకాశం పంతులు స్టాచ్యూ దగ్గరికి బ్రాహ్మణ సంఘ నాయకులందరూ వచ్చారు. కానీ ఇక్కడ వర్ధంతిని పురస్కరించుకొని ఎలాంటి చర్యలు గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ ప్రభుత్వ మున్సిపాలిటీ వారు కానీ ఏ చర్య తీసుకోనలేదు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాము, ఇలాంటి పరిస్థితి ఇక ముందు కూడా రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి వర్ధంతులు కానీ జయంతులు కానీ జరపవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
హే అమర్ రహే,
టంగుటూరి ప్రకాశం పంతులు అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ప్రకాశం పంతులు అమర్ రహే, ప్రకాశం పంతులు అమర్ రహే.
సైమన్ కమిషన్ కి ఎదురు తిరిగి గుండె చూపించి ఈ స్వతంత్ర పోరాటంలో పోరాడిన ఆంధ్ర కేసరి ప్రకాశం పంతులు గారికి జరగాల్సిన దుస్థితి ఇది. ఈ రోజు చూస్తే ఈ విగ్రహం దగ్గర మందు బాటిల వేరే విహారం, అలాగనే వాటర్ బాటిల్ వేరే విహారం ఇలా జరుగుతూ ఉన్నాయి. దాన్ని శుభ్రం చేసిన నాదుడు కూడా లేడు. మున్సిపాలిటీ ఏం చేస్తుందో, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఈరోజు బ్రాహ్మణ సంఘాలు ముందు అధికారులు చేసేసిపోతే బ్రాహ్మణ సంఘాలు వచ్చి తరువాత ఆయన పూలమాల సమర్పించి నివాళులు అర్పించుకుంటాం. అట్లాంటిది బ్రాహ్మణ సంఘాలు వచ్చినా కూడా ఇంతవరకు ఆ బొమ్మ మీద మట్టి నీళ్లు కడగని కడిగిన పాపాన పోలేదు ఈ గవర్నమెంట్. కాబట్టి ఈ గవర్నమెంట్ ని మేము ఖచ్చితంగా విమర్శిస్తున్నాం. ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా చూడాలని, అలాగనే ఈ ఇంత అమానుషంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర మొదట ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి జరగాల్సిన పరిస్థితి కాదు అని పూర్తిగా మేమందరం విమర్శిస్తూ జై ఆంధ్ర.